ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు జై సమైక్యాంధ్ర పార్టీ పెట్టడంతో ఆ పార్టీ పెద్దగా లాభపడకపోవడంతో రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. ఇప్పుడు మరలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సమీపించడంతో ఆయన ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరి మళ్లీ యాక్టివ్ కావాలనుకుంటున్నారట. గత కొద్ది కాలంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి తమ్ముడు టీడీపీ పార్టీలో చేరుతున్నాడని వార్తలు వస్తున్నాయి. కానీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి అది ఇష్టం లేదని తన సన్నిహితుల వద్ద చెప్పారని, కానీ తన తమ్ముడు ఆయన చెబితే ఇప్పుడు వినే పరిస్థితిలో లేడని కూడా అంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉండేది. ఇప్పుడు ఆ ప్రాధాన్యతే ఆయన వైఎస్ఆర్సీపీలో చేరేలా ప్రోత్సహిస్తుందని, ఇక దీనికి తోడు ఆయనతో పాటు కేబినెట్ లో పనిచేసిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండడంతో ఇక కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా రెడ్డి సామాజిక వర్గం కావడంతో ఆయన వైఎస్ఆర్ పార్టీలో చేరతారనే వాదనలు కూడా ఉన్నాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సమీపించడంతో ఆయన త్వరగా ఒక నిర్ణయం తీసుకుంటారని, ఆయన ఎక్కువ శాతం వైసీపీలో చేరే అవకాశాలే ఉన్నాయని అంటున్నారు రాజకీయ నాయకులు, తన సన్నిహితులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని.